హాయ్ అండి, మా YouTube channel Venu Rohit vlogs one two అండి. ఇప్పుడు కొంతమంది భర్తలకు భార్యలు ఎలా ఉంటే నచ్చుతారు అంటే, కొంతమంది ఉంటారు అండి, మీ అందరూ అలా ఉండరు, కానీ ఉండే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఎవరైతే నన్ను తప్పుగా అనుకోవద్దు. మీరు చాలా వరకు నేను చూస్తుంది అయితే, సపోజ్ నేనే అనుకోండి, ఒక్కొక్కసారి అలాగే ఉంటాను అండి. పొద్దున్నే లేవ ఇప్పుడు పనంతా కొంతమంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే పనంతా అయిపోయినాక నా బ్రష్ వేయటము, ముఖం కడగటము, స్నానం చేయటము అలా చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే లేవంగానే ముందు బ్రష్ చేసి స్నానం చేసి అప్పుడు ఇంట్లో పని స్టార్ట్ చేస్తారు. కానీ కొంతమంది అలా కాదు, నైటీ కూడా నైట్ వేసుకున్న నైటీ కూడా మార్చుకోకుండానే భర్తని ప ఇంట్లో పని చేసుకుని భర్తని డ్యూటీకి పంపించి పిల్లల్ని స్కూలుకు పంపించి ఇంట్లో వంట అవన్నీ చేసినాక బ్రష్ చేసి అప్పుడు స్నానం చేస్తారు. అలా కాదండి, అలా ఉంటే భర్తలు కొంతమంది కొంతమంది అడ్జస్ట్ అయిపోతారు, కానీ కొంతమంది అలాగ అలాగ అనుకోరు కదా. వాళ్ళకు పొద్దున్నే లేచి మనం నీట్గా స్నానం మనం బ్రష్ చేసి నీట్గా స్నానం చేసి కొద్దిగా ఇల్లు వాకిలు ఊడుచుకొని కొద్దిగా బట్టలు అవి ఉంటాయి కదా, పిల్లలు చిన్నపిల్లలు ఎక్కడ పడితే అక్కడ ఇప్పేస్తారు కదా, అవన్నీ నీట్గా సదురుకొని ఆ ఎంగిల్ ప్లేట్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని కడగకపోయినా పర్వాలేదు కానీ ఒక డబ్బా లాంటిదో ఒక టబ్ లాంటిదో ఉంటుంది కదా, అందులో నీట్గా సదిరేసి అందులో వేసుకొని భర్తకి కాఫీ అన్నది కాఫీ పట్టుకొని పోయి వాళ్ళని కాఫీతో వాళ్ళని లేపితే వాళ్ళ నవ్వుతో వాళ్ళని పల నవ్వుతో మనం నవ్వుతో కాఫీ పట్టబోయి ఇచ్చి వాళ్ళకు గుడ్ మార్నింగ్ అని చెప్పి కాఫీ ఇస్తుంటే అలా ఉన్న భర్తలు అలా భార్య చేస్తే వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంటుంది. మంచిగా నిద్రలేసి వాళ్ళు కూడా హుషారుగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు కూడా పనికి పోవటానికి బద్ధకం వేయకుండా వాళ్ళు కూడా లేచి స్నానం చేసి బ్రష్ చేసి స్నానం చేసి టిఫిన్ చేసి ఎంతో హ్యాపీగా బా జాబ్కి అన్నది వెళ్తారు. పిల్లలు కూడా అలాగే ఉంటారు కదా, పిల్లలకు కూడా పిల్లలకు కూడా మనం అలాగే నేర్పియాలి. పొద్దున్నే లేవాలి, బ్రష్ చేయాలి నాన్న, స్నానం చేయాలి, అప్పుడే టిఫిన్ చేయాలి అని మన పిల్లలకు కూడా నేర్పాలి. మనల్ని ఇలా చూస్తుంటే పిల్లలు కూడా అట్లే తయారవుతారు కదా. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, అలా ఉండే వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను, అందరూ అలా ఉండరు. చాలా వరకు కొంతమంది అలా ఉండే వాళ్ళు ఉన్నారు మన సిటీ లైఫ్లో అయితే. అదే ఇప్పుడు పల్లెటూరులో చేయడండి, వాళ్ళైతే నాలుగు గంటలకే లేస్తారు. వాళ్ళే మనం లేచి బ్రష్ చేసే టైంకు వాళ్ళ పని మొత్తం అయిపోతుంది, అంత తొందరగా లేస్తారు. కానీ కొంతమంది సిటీ లైఫ్లో కూడా అలాగే ఉన్నారు, కానీ కొంతమంది లేరు. నేను వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను.
వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను, నన్నైతే ఎవరు తప్పుగా అనుకోవద్దు. అలా ఉండే వాళ్ళకు చెప్తున్నాను. భర్తలకు కొంతమందికి భర్త భార్యలు గొడవ వచ్చేదానికి కారణం నైంటీ పర్సెంట్ ఇదే ఉంటుందండి. ఎందుకంటే కొంతమంది లేవంగానే బ్రష్ చేయరు, లేచేదే వాళ్ళు లేటుగా తొమ్మిది ఎనిమిదింటికి. అది ఎనిమిదింటికి లేచినాక కూడా ఏం చేస్తారు అంటే పని మొత్తం అయిపోయి పిల్లల్ని స్కూల్కి పంపించి భర్తని డ్యూటీకి పంపించినాక అప్పుడు వాళ్ళు బ్రష్ చేసి వాళ్ళు ఫ్రెష్ అవుతారు. అలా కాదండి, అలా ఉంటే కొంతమంది భర్తలకు నచ్చదు. వాళ్ళకు ఉంటుంది కదా వాళ్ళ భార్య అందంగా కనిపించాలి, పొద్దున్నే యాక్టివ్గా ఉండాలి అని. వాళ్ళు పోయినాక మనం ఎంతసేపు పడుకున్నా ఏమీ కాదు, ఎంతసేపు ముచ్చట్లు పెట్టుకుని కూర్చున్నా ఫోన్ పట్టుకుని కూర్చున్నా ఏం కాదు. కానీ వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా నీట్గా ఉండటం మనం నేర్చుకోవాలండి. ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో ఇలాగే ఉండేదాన్ని, నాకు తెలియకపోయేది. వాళ్ళు వీళ్ళు చెప్తా అంటే నేర్చుకొని అప్పుడు కొద్దిగా పొద్దున్నే లేవటము, పొద్దున్నే లేచి పిల్ల అది పొద్దున్నే లేచి ఇల్లు వాకిలు ఊడ్చుకొని బ్రష్ చేసి స్నానం చేసి ఫ్రెష్ అయినాకనే వాళ్ళని పిల్లల్ని భర్తని లేపి మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటా. మీరు కూడా అలాగే ఉండాలని నేను నేను కోరుకుంటున్నాను. అలాగుంటేనే కొన్ని కుటుంబాలలో గొడవలు అన్నది చాలా వరకు తగ్గిపోతుంది. ఓ ఇప్పుడు భర్త భార్యకు మెయిన్ గొడవ అది కూడా ఒక కారణమే అవుతుంది. అందుకనే చెప్తున్నాను, వాళ్ళకు నచ్చినట్టు మనము ఉండాలి. ఎందుకంటే మనకు నచ్చినట్టు వాళ్ళు ఉండాలి అంటే అది కొంతమంది అలా ఉంటారు, కొంతమంది అలా ఉండరు. అలాంటప్పుడు మనమే వాళ్ళ దారిలో పోయి వాళ్ళని మార్చుకోవాలి. ఇది నా వీడియో అయితే ఎలా కనిపించిందో మీరు కామెంట్ చేయండి. మీరు చేయవలసింది ఒకటేనండి, పొద్దున్నే లేచి స్నానం చే పొద్దున్నే లేచి బ్రష్ చేసి స్నానం చేసి కొద్దిగా బట్ ఇంట్లో పనులు చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి ప నీట్గా సదురుకొని ఇల్లుని చక్కబెట్టుకొని మనం కాఫీ పెట్టి కాఫీతో వాళ్ళని గుడ్ మార్నింగ్ అని వాళ్ళని లేపి పిల్లల్ని కూడా అలాగే లేపితే వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఈ భర్తకు కూడా మనం ఎంతో నచ్చుతాము, మనని మనం ఎంతో పొగుడుతారు. నా వాళ్ళు నలుగురిలో పోయి కూడా చెప్పుకుంటారు, మా ఆవిడ పొద్దున్నే లేసుద్ది, పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా చేసినాక మమ్మల్ని పిల్లల్ని లేపుద్ది, ఇల్లు ఎంతో నీట్గా చక్కబెట్టుకుంటుంది అని వాళ్ళు కూడా మన గురించే నీట్గా మననే పొగుడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. మిమ్మల్ని చూసి కూడా మిగతా వాళ్ళు కూడా ఇలా నేర్చుకోవాలని నేను ఈ వీడియో చేసినాను. తప్పుగా ఏదన్నా ఉంటే నన్ను క్షమించండి, మిమ్మల్ని ఎవరు తప్పు దోశలు పెట్టి కాదు నేను ఈ వీడియో చేసింది. కొంతమంది అలా ఉన్న వాళ్ళకు మాత్రమే చేసినాను, తప్పుగా అనుకుంటే మాత్రం నన్ను నేను సారీ అడుగుతున్నాను. నా వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేసి తెలియజేయండి. Thank you అండి, బాయ్ అండి ఫ్రెండ్స్.